రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతానికి పంతొమ్మిదవ తేదీ పదకొ పదవ నెల రెండు వేల ఇరవై ఐదు జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతను అయితే ప్రతి వారంలో మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ప్రతి వారంలోనే ఈ వారం కూడా ధరల విషయానికి వస్తే కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఎక్కడ నుంచి స్టార్ట్ చేస్తాం. రెండు కూడా మంచి సైజుల్లో కనిపిస్తున్నటువంటి ఒంగోలు కార్డు కనిపిస్తున్నాయి కదా, రెండు కూడా ప్రస్తుతానికి మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, కోడెలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ప్రస్తుతానికైతే మనం వచ్చేపాటికి బేరం జరిగి అమ్ముడు పోయి రైతు సోదరులు అయితే కట్టేసుకున్నారు. ప్రస్తుతానికి ఏనా మీరేనా తీసుకునేది?
మేము
ఏనా పళ్ళు ఉన్నాయా? ఏనా పళ్ళు?
రెండు పనులు వేసి అంటున్నాడు. నాలుగు పంట కూడా
రెండు కూడా నాలుగు పళ్ళలో ఉన్నాయి. ప్రస్తుతానికి మీరు కొన్నారా అమ్మినారా?
కొన్నాం కొన్నాంలే.
కొన్నారా? ఎంత పెట్టి కొన్నారా ఇక్కడ?
ఒకటి నలభై.
One lakh forty thousand price. మరి లక్ష నలభై వేలుగా కొనుగోలు చేయడం జరిగిందట. రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. సేద్యపు కోడలే కదా, మీరు వ్యవసాయానికి తీసుకున్నారా సేద్యానికి?
చేదు కూడా వ్యవసాయం వ్యవసాయం.
ఒకవేళ ఎవరన్నా ఇస్తే ఇస్తారా?
లేదు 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 లేదు.
అట్లయితే లేదు కదా. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పుట్టపాశం, గోనె గోనెగండ్ల మండలం.
పుట్టపాశం. ఎక్కడ? గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. మరి రైతులమైనా కోడీలు?
రైతులవి.
మంచి మాట. భరోసా ఇచ్చినారు కదా, మీకు భరోసా ఇచ్చినాడు కదా రైతు.
ఇంకా మేము ఇలా చెప్పినారు చెప్పినారు రైతులు చెప్పినారు.
రైట్, ఈ విధంగా ఉన్నాయి. అలాంటి ఎడంపక్కనే మంచి కలర్లో ఉంది, చూస్తున్నారు కదా సేదపు కాడి. ఏం చెప్పాడు అన్న కాడి రేట్ ఇవి?
ఒకటి ముప్పై ఐదు.
One lakh thirty five thousand price. మరి లక్ష ముప్పై ఐదు వేలుగా రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? కందనాతి వాసిస్తులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. బాపోతున్నాయా సేద్యానికి? రైట్, నెంబర్ చెప్పండి మీది.
Nine three nine eight zero four zero three zero.
Nine nine three nine two eight zero four zero last three zero. Right, ఇదొక్క జతేనా? వెనుక భాగాలు కూడా ఈ విధంగా ఉన్నాయి. కిలారి పేరు కాడి యొక్క బేరాలు నడుస్తున్నాయి జోరుగా. ముందుకెళ్దాం. ఉందా? ఇది ఒకటే ఉందా?
ఒకటేనా?
పళ్ళు ఉందా కలిపిందా?
ఆరు బళ్ళు.
ఆరు పళ్ళనే ఉంది. రేట్ ఏం చెప్పినారు?
యాభై ఐదు వేలు.
ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్, యాభై ఐదు వేలుగా కోడిపై రేట్ చెప్తున్నారు. గిలానికి ఎప్పకొస్తాయి ఇది?
రైట్ సైడ్ క్యారెట్.
కుడిపక్క గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు?
కలగట్ల.
కలగట్ల నాగలాపురమా? నెంబర్ చెప్పు.
తొంభై ఒకటి డబల్ ఏడు సున్నా ఐదు డబల్ ఆరు ఎనభై ఒకటి.
తొం తొంభై ఒకటి డెబ్బై ఏడు సున్నా డబల్ ఆరు ఎనభై.
కాడివే ఏం చెప్పినారు కాడి రేటు?
తొంభై ఐదు.
Ninety five thousand price మరి తొంభై ఐదు వేలుగా రేట్ చెప్తున్నారు. పళ్ళు ఉన్నాయి, కలిపినాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
మంత్రాలయం.
మంత్రాలయం పక్కన పల్లెనా మంత్రాలయమేనా? మంత్రాలయం లొకేషన్ వాసిస్తులు, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. రైతులే కదా? నెంబర్ చెప్పండి మీది.
తొంభై ఒకటి ఎనభై రెండు యాభై నాలుగు నలభై అరవై ఐదు.
తొంభై ఒకటి ఎనభై రెండు యాభై నాలుగు నలభై లాస్ట్ అరవై ఐదు. రైట్, రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి.
కడపలే మరి రాయచోటి.
మొత్తానికి సేదపు కాడి కిలారి ఎక్కువ మొత్తంలో ఈ వారం ఒంగోలు జాతి సేదపేదలు కానీ కోడలే కానీ కర్రలుగా కనిపిస్తున్నాయి. ఇక్కడ కూడా బాగానే ఉన్నాయి. మరి ఇవి ఏనా పళ్ళున్నాయి కోడెలో?
నాలుగు బళ్ళు ఒకటి, రెండు బళ్ళు ఒకటి.
ఏది రెండు పళ్ళనే ఉంది, ఏది రెండు పళ్ళు ఉంది?
అది రెండు బళ్ళు, నాలుగు బళ్ళు.
ఫ్రెండ్స్ మరి లెఫ్ట్ సైడ్ ఎడం పక్క నాలుగు పళ్ళ వరుసలో, కుడి పక్క రెండు పళ్ళలో ఉన్నాయట. రెండు జతనేనా ఇవి?
రెండు జతే.
కాడి రేట్ కానీ ఏం చెప్పారు ఇక్కడ?
ఒకటి ఎనభై.
One lakh eighty thousand price మరి లక్ష ఎనభై వేలు చెప్తున్నారు. సేద్యానికి భరోసా చెప్తారునా? భరోసా చెప్తారా సేద్యానికి? సేద్యానికైనా అప్పుడప్పుడు బేటలు కూడా ఏమన్నా?
బెటాలు లేదులే ఇవి.
సేద్యానికైతే ఏ పనికైనా గ్యారంటీ. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? వల్కూరు వాసెస్లు, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
తొంభై ఐదు సున్నా ఐదు యాభై నాలుగు తొంభై ఏడు సున్నా తొమ్మిది.
తొంభై ఐదు సున్నా ఐదు యాభై నాలుగు తొంభై ఏడు లాస్ట్ సున్నా తొమ్మిది. రైట్, ఈ విధంగా ఉన్నాయి కదా. కాడివే రేట్ ఏం చెప్పిండారనా?
పనులు అనేసి లక్ష ఇరవై ఐదు చెప్పిన.
One lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలుగా కాడిపోయిన రేట్.
బాబోతా.
రైట్, ఎక్కడి నుంచి వచ్చారు?
కుల కుర్తి కోడి దగ్గర.
కోడుమూరు పక్కన పొలు కడుతున్నా. నెంబర్ చెప్పండి.
నెంబరా?
Seven double nine seven double five one eight one zero. భరోసా గ్యారంటీ కానీ మంచి బండి. ఈ విధంగా ఉన్నాయి కదా. పొల్లు ఉన్నాయా ఇవి?
నాలుగు నాలుగు సార్.
రెండు కూడా నాలుగు పొల్లులు ఉన్నాయి.
నాలుగు.
రేట్ ఏం చెప్పినారు?
రేటు తొంభై ఐదు చెప్పినాం sir.
Ninety five thousand plus మరి తొంభై ఐదు వేలుగా కోడెలపై రేట్ చెప్పి తెచ్చారు.
పెద్ద కడవరు.
ఊరునా? పెద్ద కొడూరా?
పెద్ద కడవ.
పెద్ద కొడూరు రైతు సోదరులు. జోలో ఉందా? పెట్టుకో పెట్టుకో ఉందిలే. పెద్ద కొడూరు రైతు సోదరులతో ఈ విధంగా ఉంది. గట్లనే ముందుకెళ్దాం.
లక్ష ఇరవై ఒకటి.
ఇవి పళ్ళునైనా కలిపినాయి కలిపినాయి. రేట్ కానీ ఏం చెప్పారు ఇక్కడ? ఎంత? ఒకటి ఇరవై ఐదునా? One lakh twenty five thousand price. మరి లక్ష ఇరవై ఐదు వేలుగా.
సేద్యానికి.
ఎక్కడి నుంచి వచ్చారు?
మంత్రాలయం.
మంత్రాలయం పక్కన పల్లెనా, మంత్రాలయమనా? ఏ ఊరునా?
మంత్రాలయం కళ్ళేకుంటా.
కల్లెకుంట, మంత్రాలయం మండలం, Kurnool.
Right.
Eight six three nine zero five nine eight five right. రెండు కూడా ఈ విధంగా కనిపి కురుమతి పేరు కనిపిస్తున్న రెండు కూడా మంచి కలర్లతో కూడా ఉన్నాయి. ఏమైనా పళ్ళు ఉన్నాయి ఇవి?
ఉన్నాయి, రెండు వందలు వేసినాయి.
పల పళ్ళ నుంచి రెండు పళ్ళు రాలిపోయినాయా? రేట్గా నేను చెప్పారు ఇక్కడ?
ఏ డెబ్బై ఐదు చెప్పినాం.
సెవెంటీ ఫైవ్ థౌసండ్ ప్రైస్. మరి డెబ్బై ఐదు వేలుగా కోడెలపై రేట్ చెప్తున్నారు. సాగినాయి అంటారా?
చాలు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ముగతి.
మోగితి వాసేసులో, నందవరం మండలం, కర్నూలు జిల్లా. ఈ కాడితో పాటు సింగిల్ కూడా మీదేనా అది? ఆ ఒకటే ఉందా? అది ఏమైనా పళ్ళు ఉందా?
అది వేసినాయి.
ఎన్ని పళ్ళునా?
వాళ్ళు టీవీ లైన్ లెక్కిస్తారు.
పళ్ళ పళ్ళనే ఉందా? రేట్ ఏం చెప్పిండారు దీన్ని? ఫార్టీ ఫైవ్ థౌసండ్, నలభై ఐదు వేలుగా రేట్ చెప్తున్నారు. నెంబర్ చెప్పండి మీది. తొంభై ఎనిమిది నలభై ఎనిమిది డెబ్బై ఆరు సున్నా ఒకటి లాస్ట్ నలభై రెండు. కాడి కానీ సింగిల్ కానీ ఏది నచ్చినా మీకు ఫోన్ చేయొచ్చా? మంచి మాట మరి. రైట్. అవునా?
ఇది ఎత్తుకుంటున్నాడు కొట్టు.
మూడుతో పాటు కిలారి సేదపు కాడి రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. ఆ కాడి ఒక సింగిల్ కూడా ప్రస్తుతానికి ఈ జత ఏవి నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. ఏం చెప్పిండారు నా రేట్ ఇవి? వన్ లాక్ ఫైవ్ థౌజండ్, లక్ష ఐదు వేలుగా ఈ కాడి పైన రేట్ చెప్తున్నారు. ఏనా పళ్ళుందా కలిపిందా?
మొన్న కలిపిందనా, నెల అవుతుంది కలిపి.
కలిపిందా? అంతేనా? రేట్గా నేను చెప్పారు ఇక్కడ?
డెబ్బై ఐదు వేలు చెప్పిన.
సెవెంటీ ఫైవ్ థౌసండ్ ఫ్రెండ్స్. మరి డెబ్బై ఐదు వేలుగా చెప్తున్నారు. ప్రస్తుతానికి గెలానికి ఏ పక్క వస్తుంది ఇది?
రెండు రూపాయలు పోతుంది.
గ్యారెంటీనా రెండు పక్కలనా?
గ్యారెంటీ.
సేద్యానికి, ఇసుక బండికి అట్లా ఏ పనికైనా గ్యారెంటీ.
ఇది అదన్నా కట్టుకో.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
అది గుడురు.
గూడూరు రైతు సోదరులు, గూడూరు గ్రామం, గూడూరు మండలం కదా, కర్నూలు జిల్లా.
Eight one eight six eight five double four eight four.
Eight one eight six eight five double four last eight four right.
Gana farmer.
అవునా? రైతు సోదరులు నేరుగా మాట్లాడచ్చు.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఒకటే మంచి సైజులో ఉంది కిలాపే. చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి ఎద్దైతే ఈ విధంగా ఉంది. మరి ఏనా ఒకటే ఉందా ఇది?
ఒకటే.
ఏనా పళ్ళు ఉందా, కలిపిందా?
అన్నీ కలిపింది.
ప్రస్తుతానికి రేట్ కానీ ఏం చెప్పారు?
రేటు డెబ్బై ఎనిమిది.
సెవెంటీ ఎయిట్ థౌసండ్ ఫ్రెండ్స్, మరి డెబ్బై ఎనిమిది వేలుగా ఎద్దుపైన రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కైరుప్పల గ్రామం.
మన కైరుప్పల రైతు సోదరులు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. మరి సేద్యానికి రైతు సోదరు నేరుగా లొకేషన్కి వస్తే కూడా భరోసా చూసుకునే అవకాశం ఉందా?
చూసుకోవచ్చు.
ఖచ్చితంగా కట్ చూసి బేరాలు మాట్లాడవచ్చు. మీ నెంబర్ చెప్పండి.
Nine six seven six five nine two one two eight.
Nine six seven six five nine two one last two eight. మీ పేరునా?
Sudhakar.
Right. ప్రస్తుతానికి ఎద్దు వివరాలు ఈ విధంగా ఉన్నాయి. రైతు సోదరు నేరుగా మాట్లాడవచ్చు.
Hello.
Friends, మరి చూసాం కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ఎవరికైనా చేత నచ్చితే నేను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఆల్మోస్ట్ ఇవాళ ఇంకా వ్యాపారం ఎద్దులు మనకి జరిగితే తెలిసిన విషయమే. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.